Bigg Boss season eight హౌస్లో టికెట్ టు ఫినాలే గెలుచుకొని డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి చేరుకోవడం కోసం కంటెస్టెంట్స్ అంతా ఆటల్లో ప్రాణం పెట్టి ఆడడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఇక హౌస్లో రచ్చ మామూలుగా లేదు. ఇక ఎక్స్ కంటెస్టెంట్గా శ్రీముఖి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ నేను మీకు టికెట్ టు ఫినాలే ఇవ్వడానికి హౌస్లోకి వచ్చానంటూ ఒక బ్యాడ్జ్ ద్వారా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఒకరికి టికెట్ టు ఫినాలే ఇస్తానంటూ తెలియజేసింది. అయితే సింపుల్గా ఒక బ్యాడ్జ్ ద్వారా టికెట్ టు ఫినాలే డైరెక్ట్గా ఒక కంటెస్టెంట్కి ఇచ్చేస్తాను అంటే కుదురుతుందా? కుదరదు. కాబట్టి కంటెండర్స్ని సెలెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా శ్రీముఖికే ఉంది. దీనితో శ్రీముఖి ఫైనల్గా టేస్టీ తేజకు నేను అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పి టేస్టీ తేజకు కూడా టికెట్ టు ఫినాలేలో ఆట ఆడేందుకు అవకాశం ఇచ్చింది శ్రీముఖి. అయితే ఇక టేస్టీ తేజ ఆట ఆడినా కూడా శ్రీముఖి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ప్రస్తుతం టికెట్ టు ఫినాలే రేస్ నుండి టేస్టీ తేజ అవుట్ అయ్యాడు. ఇక శ్రీముఖి టికెట్ టు ఫినాలే అవకాశాన్ని అవినాష్కి ఇచ్చింది. అవినాష్ ప్రస్తుతం డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి చేరుకున్నాడని చెప్పాలి. కానీ ఈ వారం అవినాష్ ఎలిమినేట్ అవ్వకుండా ఉంటే ఇక వచ్చిన అదృష్టం తనకి దక్కుతుంది, టాప్ ఫైవ్లో కనిపిస్తాడు. లేదంటే ఈ వారం మరొకరికి సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది ఈ టా టికెట్ టు ఫినాలే. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.